హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back non stop cooking Telugu. ఈరోజు మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్ వంటకాలైన లడ్డు, కారం గవ్వలు, కారపూస, బాదుషా, మైసూరు పాకుల్ని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం లడ్డూతో స్టార్ట్ చేద్దాం. ఒక్కసారి ఈ వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. బూందీ లడ్డు చేసుకోవడం ఇంత ఈజీనా అని మీరు కూడా అనుకుంటారు. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ బూందీ లడ్డు అనేది లోపల జ్యూసీగా, బయటకు క్రిస్పీగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం మనం ముందుగా 4 కప్స్ శనగపిండి తీసుకోవాలి. ఇక్కడ శనగపిండి తీసుకునేటప్పుడు ఇలా కప్పుకి అడిచి తీసుకోండి. దీనివల్ల మనం వేసే పంచదార అనేది కరెక్ట్గా తెలుస్తుంది. కాబట్టి ఇలా కప్పుకి అడిచి తీసుకొని ఈ పిండి అంతటిని బాగా జల్లించండి. ఇలా పిండి జల్లించడం వల్ల మనం చేసే బూందీ అనేది సాఫ్ట్గా వస్తుంది. అలాగే ఇప్పుడు ఇందులో చిటికెడు వంట సోడా వేసుకోండి. ఇలా వంట సోడా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండి అంతటిని బాగా సాఫ్ట్గా కలుపుకోండి. మీరు పిండి కలిపేటప్పుడు ఎక్కువగా వాటర్ వేయకూడదు. ఫస్ట్ కొంచెం వాటర్ వేసి ఇలా పిండిని ఫస్ట్ గట్టిగా కలుపుకోండి. దీనివల్ల పిండిలోని ఎటువంటి ఉండలు లేకుండా పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ పిండిని ఇలా పల్చగా కలుపుకోండి. పిండి కన్సిస్టెంట్ వీడియోలో చూపించే విధంగా ఇలా చేసుకోండి. ఇప్పుడు ఇలా చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం బూందీ వేసుకోవడానికి ఇలా బూందీ గరిట లేదా చిల్లులు గరిటైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు గరిటెలతో మనం బూందీ ఎలా వేయాలో చూద్దాం. ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బూందీ గరిటలో కొంచెం పిండిని వేసుకొని ఇలా కొంచెం దోశలా తిప్పుకోండి. మీరు బూందీ వేసేటప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలి. అలాగే బూందీ వేసేటప్పుడు బూందీ గరిటె అనేది ఆయిల్ కి కొంచెం దగ్గరగా ఉండేటట్టు వేసుకోండి. దీనివల్ల బూందీ అనేది రౌండ్ గా ముత్యాలా వస్తుంది. అలాగే బూందీ వేసేటప్పుడు పిండిని కొంచెం తక్కువగానే వేసుకోండి. ఎక్కువగా వేస్తే బూందీ అనేది సరిగ్గా ఫ్రై అవ్వదు. ఇలా ఈ బూందీ అనేది 70% ఫ్రై అయ్యాక వీటిని చిల్లుల గరిటె సహాయంతో పక్కకు తీసేసుకోండి. మళ్ళీ ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వండి. ఇలా హీట్ అయిన తర్వాత మనం ముందుగా చెప్పిన చిల్లుల గరిటతో ఇప్పుడు బూందీని వేసుకుందాం. ఇలా చిల్లుల గరిటె తీసుకొని దీనిలో కూడా గరిటతో పిండి వేయండి. ఇలా పిండి వేసి బూందీలా చేసుకోండి. ఇలా మీరు హై ఫ్లేమ్ లో పెట్టుకొని బూందీని చేసుకోవాలి. ఇలా ఈ బూందీ అనేది 70% ఉడికాక వీటిని కూడా చిల్లుల గరిటె సహాయంతో పక్కకు తీసేసుకోండి. మీరు నెక్స్ట్ టైం బూందీ వేసేటప్పుడు బూందీ గరిటని వెనక సైడు ఒకసారి బాగా తుడుచుకోండి. దీనివల్ల బూందీ అనేది రౌండ్గా వస్తుంది. ఇలా ఈ బూందీని పక్కకు తీసేసుకోండి.
ఇదే ప్రాసెస్లో మిగిలిన బూందీని కూడా ఇలానే చేసుకోండి. ఇలా చేసుకొని వీటిని ఒక బౌల్లో తీసుకొని ఉంచుకోండి. ఇలా బూందీ మొత్తం చేసిన తర్వాత ఇందులో 2 కప్పుల బూందీని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. దీనివల్ల మనం బూందీ లడ్డు చేసేటప్పుడు మనకి ఇది బైండింగ్గా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇలా వీటిని మిక్సీలో ఫైన్గా పౌడర్ చేసుకోండి. వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకం కోసం ఒక ప్యాన్ వేసుకోండి. ఇందులో 4 కప్స్ షుగర్ వేసుకోండి. ఇక్కడ మనం శనగపిండి 4 కప్పులు తీసుకున్నాం కాబట్టి షుగర్ కూడా 4 కప్పులు మాత్రమే తీసుకోవాలి. 1:1 రేషియోలో ఇలా తీసుకోండి. ఇప్పుడు ఇందులో 1.5 కప్పు వాటర్ వేసుకోండి. ఇలా వేసుకొని వీటిని స్టవ్ పైన పెట్టుకోండి. ఇప్పుడు ప్యారలల్ గా మరొక కళాయి వేసుకోండి. ఇక్కడ 5 నుంచి 6 స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యి అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులో గుప్పెడు జీడిపప్పును వేసుకోండి. ఇలా ఈ జీడిపప్పును కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఈ జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కిస్మిస్ హాఫ్ కప్ వేసుకోండి. ఇలా ఈ జీడిపప్పు కిస్మిస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనం చేసే పాకం ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇలా ఈ పాకాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ పాకం అనేది లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ పాకాన్ని 2 వేల మధ్య ఒకసారి ఇలా పట్టుకుంటే లేత తీగ పాకంలా ఇలా దారంలా వస్తే సరిపోతుంది. ఈ స్టేజ్ లో ఉండేటప్పుడు ఇందులోకి కొంచెం యాలకుల పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన బూందీ మొత్తాన్ని ఇలా వేసుకోండి. ఇలా బూందీ అంతటినీ వేసుకొని ఒకసారి బూందీ మొత్తం బాగా కలిసేటట్టు మనం బాగా కలుపుకోవాలి. ఇలా బూందీ మొత్తం ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా నెయ్యితో సహా వేసేసుకోండి. అలాగే మనం మిక్సీ చేసిన బూందీ పౌడర్ మొత్తాన్ని ఇలా వేసుకోండి. ఈ బూందీ పౌడర్ ఇలా వేయడం వల్ల మనం బూందీ లడ్డు చుట్టేటప్పుడు లడ్డు అనేది మంచి షేప్లో వస్తుంది. ఇలా ఇవన్నీ వేసి బూందీ మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఇలా అడుగు నుంచి బూందీ అంతటిని బాగా కలిసేలా కలుపుకోండి. దీనివల్ల పాకం అనేది బూందీని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఈ బూందీపై మూత పెట్టుకోండి. ఇలా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వదిలేయండి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి బాగా కలుపుకోండి. ఇక్కడ బూందీ అనేది కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు చేత్తో ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో కొంచెం బూందీని తీసుకొని ఇలా వీటిని లడ్డూల్లా చుట్టుకోండి. మీరు లడ్డూగా చుట్టేటప్పుడు బూందీని కొంచెం గట్టిగా అడిచి చుట్టుకోండి. దీనివల్ల ఇది పగిలిపోకుండా ఉంటుంది. ఇలా వీటిని గుండ్రంగా రౌండ్గా చుట్టుకొని లడ్డూలా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇదే ప్రాసెస్లో బూందీ అంతటిని మీరు లడ్డూలా చేసేసుకోండి.
ఇక్కడ నేను 3/4 కేజీ శనగపిండికి నాకు 50 వరకు బూందీ లడ్డూలు వచ్చాయి. ఇలా ఈ బూందీ మొత్తం లడ్డూలా చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకోండి. ఇలా తీసుకొని వీటిని 2 నుంచి 3 గంటల పాటు బయటనే వదిలేయండి. దీనివల్ల లడ్డు అనేది కొంచెం గట్టి పడుతుంది. దీని తర్వాత ఎయిర్ కంటైనర్ డబ్బాలో ఈ లడ్డూల్ని వేసుకోండి. ఇవి ఒక వారం నుంచి 10 రోజుల పాటు చాలా అంటే చాలా ఫ్రెష్ గా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కారం గవ్వల్ని బయట క్రిస్పీగా లోపల గుల్లగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. బౌల్లో 2 కప్పుల మైదా పిండిని వేసుకోండి. అలాగే 1 కప్పు గోధుమ పిండి, సాల్ట్ మీ టేస్ట్కి తగినంత, కారం 1 టేబుల్ స్పూన్, అలాగే ఇందులో జీలకర్రని 1 టేబుల్ స్పూన్, వేడివేడి నెయ్యిని 4 టేబుల్ స్పూన్లు మరిగించి వేసుకోండి. ఇలా వేడి నెయ్యి వేయడం వల్ల మనం చేసే గవ్వలనేవి లోపల గుల్లగా బయట క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని స్పూన్తో బాగా కలుపుకోండి. అలాగే ఇక్కడ మీరు నెయ్యికి బదులు వేడివేడి ఆయిల్నైనా వాడవచ్చు. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత స్పూన్తో మొత్తం అంతా బాగా కలిసేలా కలపండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండి అంతటిని బాగా సాఫ్ట్గా కలుపుకోండి. ఇక్కడ మనం కారం గవ్వలు చేయడానికి మైదా పిండి, గోధుమ పిండి కలిపి చేస్తున్నాం. మీకు ఒకవేళ నచ్చకపోతే మీరు పూర్తిగా గోధుమ పిండితో అయినా చేయవచ్చు, అలాగే పూర్తిగా మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. ఇలా పిండి అంతటిని బాగా సాఫ్ట్గా కలుపుకొని పిండిపై మూత పెట్టి ఒక 20 నిమిషాల పాటు అలానే వదిలేయండి. 20 నిమిషాల తర్వాత పిండిపై మూత తీసి మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు పిండి అంతటిని బాగా సాఫ్ట్గా మద్దన చెయ్యండి. దీనివల్ల మనం చేసే గవ్వలనేవి బయట క్రిస్పీగా లోపల గుల్లగా చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. ఇలా ఈ పిండి అంతటిని బాగా మద్దన చేసిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేయండి. ఇక్కడ మనం చేసే గవ్వలనేవి చిన్న చిన్నవిగా ఉంటే గవ్వలనేవి త్వరగా ఫ్రై అవుతాయి. కాబట్టి ఈ బాల్స్ ని చిన్న చిన్న బాల్స్ గా ప్రిపేర్ చేసుకోండి. ఇలాగే పిండి అంతటిని బాల్స్ లా చేసుకోండి. ఇలా బాల్స్ లా చేసుకొని వీటిని ఒక ప్లేట్లో వేసుకోండి. ఆయిల్కి సరిపడా బాల్స్ ను ప్రిపేర్ చేసి గవ్వల్లా చేసుకోండి. వీటిని డీప్ ఫ్రై చేసే టైంలో మిగిలిన గవ్వల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసిన ఈ బాల్స్ ని ఇప్పుడు గవ్వల్లా చేసుకుందాం. దీనికోసం గవ్వల చెక్క తీసుకోండి. ఇది మీ దగ్గర లేకపోతే ఇలాంటి ఒక గరిటతో ఈ గవ్వల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు గవ్వల చెక్కకి కొంచెం ఆయిల్ని అప్లై చేయండి. ఇప్పుడు ఉండని తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తే గవ్వలనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఇదే ప్రాసెస్లో మిగిలిన ఉండల్ని కూడా ఇలానే గవ్వల్లా చేసుకోండి. ఇలా ఈ బాల్స్ అంతటిని గవ్వలుగా చేసుకొని వీటిని ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ అనేది కొంచెం హీట్లో ఉండేటప్పుడు మనం ఈ గవ్వల్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇక్కడ మీరు గవ్వలు వేసేటప్పుడు ఒక్కొక్కటిగా వేయవసరం లేదు. ఇలా వీటిని ఒక్కసారే కలిపి వేసేయవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం మధ్య పెట్టుకోండి. ఇలా గవ్వలు వేసిన ఒక నిమిషం తర్వాత మాత్రమే మీరు గరిటతో వీటిని కలపాలి. ఇలా లో టు మీడియం పెట్టుకోవడం వల్ల మనం చేసే గవ్వలు అనేవి లోపల బాగా ఫ్రై అయి క్రిస్పీగా వస్తాయి. ఒకవేళ మీరు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేటట్టయితే గవ్వలు బయటకు కలర్ వస్తుంది కానీ లోపల సరిగ్గా ఉడకవు. ఈ గవ్వలు ఫ్రై అవ్వడానికి 6 నుంచి 8 నిమిషాల వరకు సమయం పడుతుంది. ఇలా ఈ గవ్వల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని చిల్లులు గరిటె సహాయంతో పక్కకి తీసేసుకోండి. వేడి మీద ఉండేటప్పుడు ఈ గవ్వలు అనేవి కొంచెం మెత్తగా అనిపిస్తాయి. ఇవి పూర్తిగా చల్లారాక మాత్రమే కొంచెం గట్టిపడతాయి. మిగిలిన గవ్వల్ని కూడా ఇలానే ఆయిల్లో వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని లో టు మీడియం మధ్య పెట్టుకొని గవ్వలు వేసిన ఒక నిమిషం తర్వాత మాత్రమే గరిటతో వీటిని కలపండి. గవ్వలు వేసి కంటిన్యూస్గా కలుపుతూ ఉండడం వల్ల గవ్వలు అనేవి అన్ని వైపులా బాగా ఫ్రై అవుతాయి. ఇలా వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసి చిల్లులు గరిటె సహాయంతో పక్కకు తీసేసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన గవ్వల్ని కూడా ఇలానే ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ గవ్వల్లో పావు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. అలాగే ఫ్రై చేసిన కరివేపాకును కూడా వేసుకోండి. దీని ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని వీటన్నింటినీ బాగా మిక్స్ చేయండి. అంతే ఫ్రెండ్స్, కారం గవ్వలు రెడీ. బాదుషాని ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా స్వీట్ షాప్ స్టైల్లో ఉండే ఈ బాదుషాని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక బౌల్లో 3 కప్స్ మైదా వేసుకోండి. బేకింగ్ సోడా పావు టేబుల్ స్పూన్, అలాగే సాల్ట్ చిటికెడు వేసుకోండి. మనం చేసే స్వీట్ ఐటెంలో సాల్ట్ వేసుకుంటే దాని రుచి అనేది మరింత పెరుగుతుంది. కాబట్టి ఇలా కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే ఇందులో నెయ్యిని ఒక 5 to 6 spoons వేసుకోండి. ఇలా వేసుకొని పిండి అంతటిని ఒకసారి బాగా కలుపుకోండి.
ఇలా పిండి మొత్తం బాగా కలిపిన తర్వాత మీరు ఇలా పిండిని చేత్తో గట్టిగా పట్టుకుంటే ఇది కొంచెం ఉండలా రావాలి. ఇలా వచ్చిందంటే ఇక్కడ నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోయిందని అర్థం. ఒకవేళ మీకు ఉండ సరిగ్గా రాలేదు అంటే ఇందులో ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకోండి. అలాగే మీరు నెయ్యి ప్లేస్లో వేడివేడి ఆయిల్ కానీ లేదా డాల్డానైనా యూజ్ చేయవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండి అంతటిని బాగా కలుపుకోండి. ఇలా పిండి అంతటిని సాఫ్ట్గా కలుపుకోండి. ఇక్కడ మీరు ఈ పిండి అనేది కొంచెం గట్టిగా కలుపుకుంటే మనం చేసే బాదుషా అనేది గట్టిగా వస్తుంది. కాబట్టి మీరు పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న ఈ పిండిని ఒక 5 నిమిషాల పాటు బాగా మద్దన చేసుకోండి. దీనివల్ల మనం చేసే బాదుషా అనేది లోపల చాలా గుల్లగా వస్తుంది. ఇలా కలిపిన ఈ పిండి ముద్ద పైన మూత పెట్టుకుని ఒక 15 నిమిషాల పాటు నాననివ్వండి. ఇప్పుడు షుగర్ సిరప్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక బౌల్ తీసుకోండి. ఇందులో 2 కప్పుల షుగర్ అలాగే కప్పున్నర వాటర్ వేసుకోండి. ఇలా వేసుకొని వీటిని స్టవ్ పైన పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇక్కడ పాకం అనేది తీగ పాకం గాని ముదర పాకం గాని ఎటువంటి పాకం తీయకూడదు. ఇక్కడ మీరు గరిటతో ఈ పాకం తీస్తే ఇక్కడ మన వేళ్ళకి కొంచెం స్టిక్కీగా అంటుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉండేటప్పుడు మీరు ఇందులో ఇలాచీ పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. 15 నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ పిండి ముద్దని ఒకసారి తీసుకోండి. దీన్ని ఒక 7 నిమిషాల పాటు బాగా మద్దన చెయ్యండి. ఇలా పిండి నానడం వల్ల మనం చేసే బాదుషా అనేది మంచి రుచిగా ఉంటుంది. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్గా సపరేట్ చేసుకోండి. ఇక్కడ మనం చేసే బాదుషా అనేది చిన్నవిగా చేసుకోవాలి. మీరు మరీ పెద్దవిగా చేసుకుంటే అవి ఫ్రై అయినా సరే లోపల పాకం అనేది సరిగ్గా పట్టదు. కాబట్టి ఇలా చిన్న చిన్న బాల్స్గా తీసుకొని సపరేట్గా చేసుకోండి. బాల్స్ అన్ని ఒకే సైజులో ఉండేటట్టు చూసుకోండి. ఇలా బాల్స్గా చేసుకున్న తర్వాత ఇందులో ఒక బాల్ని రెండు చేతుల మధ్య ఒత్తుకోండి. ఇలా ఒత్తుకొని సర్కిల్లా చేసుకోండి. ఇప్పుడు దీని మధ్యన ఫింగర్తో చిన్న గుంటలా పెట్టుకోండి. రెండు వైపులా ఇలా గుంటలా పెట్టుకొని ప్లేట్లో వేసుకోండి. వీడియోలో చూపించే విధంగా బాల్స్ అన్నింటినీ ఇదే ప్రాసెస్లో ఇలానే చేసుకోండి. ఇలా అన్ని బాల్స్ని చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మీరు బాదుషా చేసేటప్పుడు ఈ బాల్స్కి ఎటువంటి క్రాక్స్ లేకుండా చూసుకోండి. ఇలా అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ అనేది అస్సలు హీట్ ఉండకూడదు. ఇలా ఆయిల్ అనేది కొంచెం హీట్ ఉన్నప్పుడు మాత్రమే ఈ బాదుషాని ఇలా వేసుకోండి. ఇలా ఆయిల్కి సరిపడా బాదుషాని వేసుకోండి.
ఇక్కడ మీరు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ బాదుషాను ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ బాదుషా అనేది కొంచెం పైకి వస్తుంది. ఇప్పుడు వీటిని ఒక గరిటె సహాయంతో ఫ్లిప్ చేసుకోండి. ఇది ఇలా ఫ్రై అవ్వడానికి కనీసం ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు టైం పడుతుంది. ఇలా వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ మీరు ఈ బాదుషాని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఫ్రై చేసేటట్టయితే ఈ బాదుషా అనేది లోపల సరిగ్గా ఉడకదు, రుచి కూడా అస్సలు బాగోదు. కాబట్టి ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని చిల్లుల గరిటె సహాయంతో పక్కకు తీసేసుకోండి. ఇలా పక్కకు తీసుకున్న ఈ బాదుషాని ఇప్పుడు మనం షుగర్ సిరప్లో వేసుకుందాం. ఇప్పుడు షుగర్ సిరప్ పై మూత తీసి ఈ బాదుషాని వేసుకోండి. ఏదైనా ఒక స్పూన్తో ఈ బాదుషా అంతా బాగా ములిగే వరకు ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని దీనిపై మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు అలానే వదిలేయండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన బాదుషాను కూడా ఇలానే లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. 15 నిమిషాల తర్వాత షుగర్ సిరప్ పై మూత తీసి ఈ బాదుషాని ఇలా జాలిగరిటె సహాయంతో పక్కకు తీసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, బాదుషాను ప్రిపేర్ చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. దీని రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, బాదుషా అయిపోయింది కదా. ఇప్పుడు మనం కారపూసని ఎలా చేసుకోవాలో చూద్దామా? స్వీట్ షాప్ స్టైల్లో ఉండే కారపూసని ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక కప్పు పుట్నాల పప్పుని ఇలా మిక్సీలో వేసుకొని ఫైన్ గా పౌడర్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఒక ప్లేట్లో వేసుకోండి. అలాగే బియ్యం పిండి ఒక 3 కప్స్ వేసుకోండి. ఇక్కడ రేషియో అనేది 1:3 రేషియోలో ఉండాలి. అలాగే జీలకర్ర పౌడర్ 1 టేబుల్ స్పూన్, సాల్ట్ మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ మనం జీలకర్ర ప్లేస్లో వామ్నైనా దంచి పౌడర్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వేడివేడి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని పిండి అంతటిని గరిటతో బాగా కలుపుకోండి. కారపూస గుల్లగా రావడానికి మనం బేకింగ్ సోడా గాని లేదా వేడివేడి ఆయిల్ గాని ఏది వెయ్యవసరం లేదు. ఇలా వేడి వాటర్ వేసి పిండిని కలిపితే సరిపోతుంది. ఒకవేళ మీరు బేకింగ్ సోడా గాని ఆయిల్ గాని వేసేటట్టయితే ఈ కారపూస అనేది ఆయిల్ ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి ఇలా వేడివేడి వాటర్ని వేసి మాత్రమే పిండిని కలుపుకోండి. ఇలా పిండి మొత్తం గరిటతో బాగా కలిపిన తర్వాత పిండిపై మూత పెట్టుకోండి. ఇలా మూత పెట్టి ఈ పిండిని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేయండి. 5 మినిట్స్ తర్వాత పిండి చల్లారుతుంది. ఇప్పుడు ఇందులోకి కారం 1.5 స్పూన్ వేసుకోండి. ఇలా కారం వేసుకొని పిండి అంతటిని బాగా కలిసేలా చేత్తో బాగా కలుపుకోండి.
ఇక్కడ మీరు పిండి కలిపేటప్పుడు వేడి వాటర్ వేయవసరం లేదు. చల్ల వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేస్తూ పిండి అంతటిని బాగా సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా పిండి మొత్తాన్ని బాగా సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కారపూస చేసుకోవడానికి ఇక్కడ సన్నగా ఉండే ప్లేట్ను మాత్రమే తీసుకోండి. ఇలా లావుగా ఉండే ప్లేట్ని అస్సలు తీసుకోవద్దు. ఈ ప్లేట్ని తీసుకొని మనం కారపూసని చేసుకోవాలి. జంతికల మిషన్ తీసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పిండిని ఫిల్ చేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇలా ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం వీటిని చక్రాల్లా వేసుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే మనం కారపూస చేసుకోవాలి. ఎందుకంటే ఈ కారపూస అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి మనం వీటిని లో ఫ్లేమ్లో గాని మీడియం ఫ్లేమ్లో గాని పెట్టుకో అవసరం లేదు. ఇలా మీరు ఒక 2 నిమిషాల తర్వాత ఈ కారపూసని ఇలా ఫ్లిప్ చేసుకోండి. ఇలా రెండో వైపు కూడా ఫ్లిప్ చేసిన తర్వాత ఇలా ఆయిల్ నుంచి కొంచెం నురగ తగ్గడం స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్లో ఉండేటప్పుడు మీరు చిల్లుల గరిటె సహాయంతో ఈ కారపూసని పక్కకు తీసేసుకోండి. ఇలా ఆయిల్లో ఏమైనా ఎక్స్ట్రా కారపూస ఉంటే వీటిని కూడా పక్కన తీసి ఇప్పుడు మనం మళ్ళీ ఆయిల్ని బాగా హీట్ అయ్యే వరకు వదిలేయాలి. ఇలా ఆయిల్ మళ్ళీ బాగా హీట్ అయిన తర్వాత రెండోసారి కూడా ఇలానే కారపూసని వేసుకోండి. ఇదే ప్రాసెస్లో కారపూసని రెండు వైపులా ఫ్లిప్ చేస్తూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇదే ప్రాసెస్లో పిండి అంతటిని ఇలా కారపూసలా చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకును వేసుకోండి. ఈ కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా చిల్లుల గరిటె సహాయంతో పక్కకు తీసేసుకోండి. ఇక్కడ మనం చేసే కారపూసలోకి ఈ కరివేపాకు ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, కారపూస చేసుకోవడం ఎంత ఈజీనో. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో లోపల గుల్లగా బయట క్రిస్పీగా ఉండే ఈ కారపూసని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మైసూర్ పాక్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. స్వీట్ షాప్ స్టైల్లో ఉండే మైసూర్ పాక్ని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ మైసూర్ పాక్ చాలా గుల్లగా, చాలా టేస్టీగా, చాలా అంటే చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకోండి. దీన్ని శుభ్రంగా జల్లించి తీసుకోండి. ఈ పిండిని పక్కన పెట్టుకోండి. దీని తర్వాత వెడల్పటి ప్యాన్ వేసుకోండి. ఇందులో 2 కప్పుల షుగర్ వేసుకోండి. అలాగే 3/4 కప్పు వాటర్ వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. దీనికి ప్యారలల్గా వేరే ప్యాన్ వేసుకోండి. ఇందులో కప్పున్నర ఆయిల్ వేసుకోండి. అలాగే హాఫ్ కప్ నెయ్యిని వేసుకోండి. మీకు ఇక్కడ నెయ్యి అనేది ఇష్టం లేకపోతే ఇక్కడ పూర్తిగా మీరు ఆయిల్తో అయినా ప్రిపేర్ చేయవచ్చు.
ఇలా ఈ ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వండి. ఇక్కడ పాకం అనేది తీగ పాకం వచ్చే వరకు మీరు ఈ పాకాన్ని ప్రిపేర్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం నెయ్యిని అప్లై చేయండి. మనం వేసే మైసూర్ పాక్ని ఈ బౌల్లో వేసుకోవాలి. దీనికోసం నెయ్యిని అప్లై చేసి ముందుగా పక్కన పెట్టుకోండి. ఇక్కడ పాకం అనేది తీగ పాకం రావాలి. మీరు ఫింగర్స్తో ఈ పాకాన్ని పట్టుకుంటే మీకు ఫింగర్స్కి ఈ పాకం అనేది దారంలా రావాలి. ఈ స్టేజ్లో ఉండేటప్పుడు ఇందులో ముందుగా జల్లించిన పిండిని వేసుకోండి. ఇలా పిండి అంతటిని వేసుకొని గరిటతో గాని లేదా విస్తరితో గాని బాగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇలా పిండి అంతటిని పాకంలో మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేయండి. ఇక్కడ మీరు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ కానీ లేదా హై ఫ్లేమ్లో కానీ పెట్టుకోవాలి. ఒకవేళ మీరు లో ఫ్లేమ్లో పెడితే మైసూర్ పాక్ అనేది గుల్లగా రాదు. కాబట్టి మీడియంలో కానీ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి. ఇలా కలుపుతున్నప్పుడు ఇందులో ఒక గరిటతో ఆయిల్ని వేసుకోండి. ఇలా వేడివేడి ఆయిల్ వేయడం వల్ల ఈ మైసూర్ పాక్ అనేది పొంగుతూ వస్తుంది. ఇదే ప్రాసెస్లో ఆయిల్ అంతటిని కలుపుతూ వేస్తూ ఉండాలి. ఇక్కడ మనం మీడియం గాని హై ఫ్లేమ్లో గాని పెట్టుకొని ఇలా ఆయిల్ వేస్తూ కలుపుతూ ఉండడం వల్ల మైసూర్ పాక్ అనేది లోపల చాలా గుల్లగా వస్తుంది. అలాగే మనం పాకం తీసేటప్పుడు పాకం అనేది ముదురు పాకం అయితే ఇక్కడ మనం చేసే మైసూర్ పాక్ అనేది గట్టిగా అయిపోతుంది. ఒకవేళ మీరు లేత తీగ పాకం తీస్తే మైసూర్ పాక్ అనేది మెత్త మెత్తగా అయిపోతుంది. కాబట్టి ఇలా దారంలా వచ్చేటట్టు పాకాన్ని తీసుకోండి. ఇక్కడ మెజర్మెంట్స్ అనేది ఒకసారి చూద్దాం. 1 కప్పు శనగపిండికి 2 కప్పుల షుగర్, అలాగే 2 కప్పుల ఆయిల్ గాని లేదా నెయ్యి గాని పడుతుంది. ఇలా మీరు వేడివేడి ఆయిల్ వేస్తూ పిండి అంతటిని బాగా కలుపుతూ ఉండాలి. ఇక్కడ మీరు ఆయిల్ వేసేటప్పుడు పిండి పొంగలేదు అంటే మనం చేసిన మైసూర్ పాక్ రెడీ అయిపోయిందని అర్థం. అలాగే మైసూర్ పాక్ కలర్ కూడా గోల్డెన్ కలర్గా చేంజ్ అవుతుంది. మీరు ఒకవేళ కేజీ మైసూర్ పాక్ చేసేటట్టయితే ఇక్కడ ప్యాన్ అనేది 3 కేజీలు పట్టేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ మైసూర్ పాక్ అనేది డబల్ అవుతుంది. చివరిగా కళాయిలో ఉండే ఆయిల్ అంతటిని వేసేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి పిండి అంతటిని బాగా కలపండి. ఇలా మీరు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా గ్రీస్ చేసిన బౌల్లో ఈ మైసూర్ పాక్ని వేసుకోండి. ఈ మైసూర్ పాక్ని బౌల్లో వేసిన తర్వాత స్పూన్తో గాని గరిటతో గాని గట్టిగా ప్రెస్ చేయవద్దు. అలా చేస్తే మైసూర్ పాక్ అనేది గట్టిగా అయిపోతుంది. కాబట్టి వీటిని ఏదైనా ఒక బ్రష్తో ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు వీటిని కట్ చేసుకోండి. ఇలా మీకు నచ్చే సైజులో వీటిని ముక్కలుగా కట్ చేసుకోండి. మీరు ఇలా గోరువెచ్చగా ఉండేటప్పుడు కట్ చేయకపోతే మైసూర్ పాక్ చల్లబడిన తర్వాత అస్సలు కట్ అవ్వదు. కాబట్టి ఇలా గోరువెచ్చగా ఉండేటప్పుడు వీటిని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా మైసూర్ పాక్ మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. అంతే ఫ్రెండ్స్, చూశారు కదా మైసూర్ పాక్ని చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో ఉండే ఈ మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, సంక్రాంతి స్పెషల్ వంటకాలైన లడ్డు, బాదుషా, మైసూర్ పాక్, కారపూస, కారం గవ్వలు చేసుకోవడం ఎంత ఈజీనో మీరు కూడా చూశారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే సంక్రాంతి స్పెషల్ వంటకాలైన మరికొన్ని వంటల్ని డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ను పెడుతున్నాను, దాన్ని కూడా చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.